ఏంటి సార్ సడన్ గా ఇంత పెద్ద పార్టీ అరేంజ్ చేశారు జీకే గాడికి మన పోలీస్ పవర్ ఏంటో చూపించాడు మావాడు వాడు సెలబ్రేట్ చేసుకోపోతే ఎలా దిస్ ఈస్ ఫర్ మై సన్ కాంత నిజమైన పోలీస్ ఎవడు పార్టీకి యూనిఫామ్ లో రాడాయని చెప్పాను విన్నావా పర్లేదులేండి డైరెక్ట్ గా స్టేషన్ నుంచి వచ్చారనుకుంటారు చెప్పానా పదండి అమ్మాయి ఇదేంటి ఇలా వచ్చేస్తుంది ఎమ్మా కష్టపడి శారీ కట్టాను ఓ లైక్ ఓ కామెంట్ పడేయచ్చు కదా రెడ్డి గారు అమ్మాయి స్యారీ బాగుంది కదా అంత చెప్తామేంటి లైక్ ఒక మింటు చేయమన్నావు కదా అందుకే డైల్ట్గా షేర్ చేస్తే ఓ ఓకే ఇప్పుడెల్లి మన మ్యాటర్ మీ డాడీతో షేర్ చేస్తా ఏ ఏ మాయే ఎక్స్క్యూజ్ యూ ఆ టీవీ రిపోర్ట్ ఓ కావి కేసులో మీ అబ్బాయితో ట్రావెల్ చేస్తున్నా గుడ్ నీ సపోర్ట్ ఎప్పుడు మావాడికి ఉండాలమ్మా వైఫ్ అండ్ హస్బెండ్ అన్నకి ఇవన్నీ మానలేక వాట్ అంటే అది ప్రస్తి పోలీస్ ది భార్య సంబంధం తన ఫీలింగ్ నూరా ఏమండి ఒక డైలాగ్ కదలండి నువ్వు భయపెడితే భయపడి నీకు చుత్తుమ్మురిగా అనుకున్నావే ఎక్స్క్యూజ్ మీ వీరు మా వారు వీళ్ళ ఆయన సీరియల్ ప్రొడ్యూసర్ అన్నావు కదా అది సైడ్ బిజినెస్ సార్ ఇది ప్రొఫెషన్ ఆయన పోలీసే కాదు కదా మా ఆయన పోలీసే ఆయన పోలీస్ అయితే మా దగ్గర కంప్లైంట్ ఇచ్చాడే అంటే అది ఆయన వేరే చూడు సార్

నీకు తండ్రి కావలసినప్పుడు నేను నీ పక్కన లేను కానీ నా కొడుకు కావలసినప్పుడు నువ్వు నా పక్కను ఐఎమ్ సారీ లేదు నాన్న మీ వాల్యూ ఏంటో యూనిఫామ్ వాల్యూ ఏంటో నాకు అర్థమైంది మాయాభి లైన్లో ఉన్నాడు ఈ బొక్కలన్నీ సిమెంట్ తో పూడ్చేద్దాం అంటాడు నేను ఏమన్నానంటే కలర్ పేపర్ అంటున్నా అప్పుడు బయట నుంచి వచ్చి నువ్వేమంటావు జనం మనల్ని చూసి ఆ నవ్వుతున్నావాళ్ళ గిట్టు తగిన వేస్తారై నా తమ్ముడు ఎలా బయటకు తీసుకురావాలని నేను చూస్తుంటే సిమెంట్ తో పూడ్చాలా పేపర్ అవసరమా ఇప్పుడు ఏం చేద్దాం యూత్ లీడర్ లోపల ఉంటే యూత్ సైలెంట్ గా ఉండకూడదు మన కంట్రోల్లో ఉన్న అన్ని స్టూడెంట్స్ యూనియన్స్ ని రెచ్చగొట్టండి సిటీ తగలబడిపోవాలి రెడ్డి గారు మై డియర్ స్టూడెంట్స్ దయచేసి ఈ ప్లేస్ ఖాళీ వెళ్ళిపోండి మీ అందరికి మంచి భవిష్యత్తు ఉంది అనవసరంగా జీకే మాట విని మీ జీవితాలు నాశనం చేసుకోవద్దు ఏంటమ్మా బొక్క నువ్వు మా భవిష్యత్తు గురించి మాట్లాడేది అరగంటలో జీకే గారు తమ్ముడు కనుక రిలీజ్ అవుతాయి సిటీ తగల పడిపోతాయి మా జీకే తమ్ముడిని వదలకపోతే మేము సూసైడ్ చేసుకుని చచ్చిపోతాం నేను సెల్ట్ వరకు దూకి తెచ్చిపోతాను చేసేస్తా సార్ మాకెంత బరువు తక్కువ ఆలోచించారా ఏం తప్పు చేశాను సార్ సిటిజన్స్ తప్పు చేస్తే ఆ తప్పు పోలీసులుది స్టూడెంట్స్ తప్పు చేస్తే ఆ తప్పు టీచర్స్ది పిల్లలు తప్పు చేస్తే ఆ తప్పు పేరెంట్స్ ది మా పిల్లలు బుద్ధిగా బడికెళ్ళి చదువుకుంటుంటే మా పిల్లలు ఏం తప్పు చేశారండి బడికెళ్ళి చదువుకున్నారా లైవ్ చూడండి జీకే నా తండ్రి లాంటాడు మరి నేను ఎవరునే జీకే సార్ తమ్ముడు రిలీజ్ అయినంతవరకు కాలేజీలు లేవు ఎగ్జామ్స్ లేవు చదువు లేవు మా అమ్మ మీద వచ్చేసి చెప్తున్నాం మా జీకే గారి కళల్లో ఆనందం నుంచి పోయేది లేదు ఏంటమ్మా కాప్స్ అంత ఫ్లై ఎవరి మీద పిక్నిక్ ప్లాన్ చేశారా మనకు భయపడి ఎక్స్ట్రా సిఆర్పిఎఫ్ తెచ్చుకున్నారా వచ్చింది సిఆర్పిఎఫ్ కాదురా ఎంఆర్పిఎఫ్ మదర్స్ రాపిడ్ ప్రొటెక్షన్ ఫోర్స్ అమ్మా అమ్మా మై డియర్ మదర్స్ టేక్ పొజిషన్స్ అటాక్ రెడ్డి మనం క్యారెంట్స్ ఆడుకుందాం అక్కడ బ్లడ్ పడ్డాకే ఇక్కడ రెడ్ పడాలి సార్ ఎగ్జామ్ ఎన్నింటికి మూడింటికి ఓకే టెల్ మీ వట్ ఈస్ ద యూజ్ ఆఫ్ కెపాసిటర్ టెల్ మీ ఔ డస్ ఎ ప్రాసెసర్ బర్త్ వాట్ ఈస్ ఇంపల్సర్ ఏవి తెలియకుండా ఏ విజయం ఎలా వస్తారా ఏదో మెలొస్తారా ఎందుకు మటర్ చూస్తున్నావా సీరియల్ చూస్తుంటే కరెంట్ పోయింది అలాగే మా మొహమా గమ్మం చూస్తుంటే గుండె ఆగిపోతున్నా ఏదో ఒకటి చెప్పమ్మా వీలైతే క్షమించు లేదా శిక్షించు దయచేసి నేను కొడుకు నండి గుర్తించమ్మా గుర్తించు గుర్తిస్తాండ మదర్సందరం కొడుకు అక్కేసేస్తున్నా ஆரரேஷன் பயரு பெட்டிங்க சார் லாக ஸ்வச்ச புத்திரைக்கூட சார் மொத்தம் கிளியர் சார் అమ్మా హలో లైవ్ టెలికాస్ట్ అలా ఉందమ్మా తమ్ముడు జీకే నీకు ఇంకా రెండు రోజులు టైం ఉంది ఆల్ ద బెస్ట్